అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది మద్యపానానికి సంబంధించిన వీడియో. కాకపోతే ఈ వీడియో ఏదో మద్యపానాన్ని ప్రోత్సహించేది కాదు, అలాగని మద్యపానాన్ని వ్యతిరేకించేది కాదు. ఇది ఒక ప్రత్యేకమైన సందర్భంలో చూసిన కొన్ని ఈ మద్యపానానికి సంబంధించిన పరికరాలు చూసి ఇది అందరికీ తెలియజేయాలి, అందరికీ చూపించాలనే ఉద్దేశంతో తయారు చేసిన వీడియో ఇది. సాధారణంగా మద్యపానం అనేది ప్రపంచవ్యాప్తంగా జరిగే విషయం. కొన్ని కొన్ని కల్చర్స్లో ఎక్కువ తాగుతారు, కొన్ని కొన్ని కల్చర్స్ తప్పకుండా తాగి తీరాలి, కొన్ని కొన్ని కల్చర్స్లో ఇక తరతరాలుగా మద్యం తాగడం అనేది ఒక ఆచారంలాగా వస్తున్న వ్యవహారంగా ఉంటుంది. ఈ మద్యం తాగే వాళ్ళలో కొంతమంది ఏదో ఆ సమయానికి తాగేద్దాం, ఏదో గుంతలు పోసుకుందాం, బోర్ నీళ్లు దొరికినా కలుపుకొని పోసుకుందాం ఏంటి అట్లా ఉంటుంది కొంతమంది వ్యవహారం. కొంతమంది మాత్రం మద్యం తాగటాన్ని ఒక ఆస్వాదించే విషయంలాగా చేస్తారు. తరతరాలుగా యుగ యుగాలుగా మద్యం అనేది, సురాపానం అనేది ఒక ఈ సమాజానికి నిరంతరం కొనసాగుతూ వస్తున్న వ్యవస్థ. దాన్ని కొంతమంది మద్యం తాగడాన్ని ఎంతో గొప్ప విషయంలాగా చక్కగా ఆస్వాదిస్తూ తాగుతూ ఉంటారు. ఈ మధ్య నేను ఒక ప్రముఖ సినిమా దర్శకుడు ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆయన ఇంటికి వెళ్ళగానే నేను ఆశ్చర్యపోయాను. ఆయన దగ్గర ఒక బార్ సెటప్ అంతా ఉంది. మిలమిలమిల మెరిసిపోయి చూస్తున్నారు కదా, ఆ మిలమిలమిల మెరిసే బార్ ఎక్విప్మెంట్ అంతా ఉన్నాయి. అందులో రకరకాలు ఉన్నాయి. ఐస్ కొట్టేవి, ఐస్ ఏదో రకరకాల వాటర్ పోసేవి, సోడా పోసేవి, బాటిల్ పెట్టుకునేవి, ఐసులు అన్ని ఐస్ గడ్డలను దాచుకునేవి, చిన్న చిన్న ఆల్కహాల్ పోసుకునే చిన్న చిన్న పాత సినిమాలు చూపిస్తుంటారు, తాగుతూ ఉంటారు. అటువంటివి ఇట్లాంటివన్నీ వెరైటీ వెరైటీవన్నీ ఉన్నాయి అక్కడ. దానికి ఒక్కొక్క పరికరంతో ఒక్కొక్క పని ఉంది మద్యం తాగే సమయంలో. అలాగే ఒక్కొక్క పరికరానికి ఒక్కొక్క పేరు ఉంది, దానికి ఒక స్పెషాలిటీ ఉంది. ఇవన్నీ ఆయన వివరించారు కూడా, ఇది ఇందుకు, ఇది ఇందుకు, ఇది ఇందుకు అని. కానీ తమాషా ఏంటంటే అవి ఆయన అన్ని చుట్టూ తన మద్యం తాగే ప్రదేశంలో అలంకారంలా పెట్టినారు తప్ప వాటిని వేటిని ఉపయోగించాడు ఆయన. అదేంటి సార్ మీరు ఇవన్నీ పెట్టారు, వీటిని ఉపయోగించరా ఏంటి, ఎందుకు ఉపయోగించారంటే వాటిని ఉపయోగించడానికి నేను పెట్టలేదు, అదొక అట్మాస్ఫియర్ నాకు. చక్కగా ఒక అందమైన వాటి ముందు కూర్చొని చక్కగా టీవీ చూస్తూ ప్రతిరోజు 2 నుంచి 3 పెగ్గులు చక్కగా ఆస్వాదిస్తూ తాగటమే నా ఉద్దేశం తప్ప వాటిని ఏదో ఉపయోగించేద్దాం ఉద్దేశం కాదు. మీరు చూసి ఆశ్చర్యపోయారు కదా, వాటిని ఇంత అందంగా ఉన్నాయి అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు కదా, నేను అలాగే ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటా. అందుకని ఇవన్నీ నేను కొనుక్కొని చక్కగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నానని చెప్పారన్నమాట. నిజంగా చూడండి ఇంత బాగున్నాయి అవి. ఆ వరుసగా చూడండి, అసలు ఏదో ఒకటేదో చూడండి, ఇదేదో మిషన్, ఏదో పిండి మిరలాగా ఉంది. ఇది కూడా ఏదో ఐస్ లాంటిది ఏదో చేస్తారు. ఇది సోడా, ఇది ఏదో క్యాండిల్ లాగా ఉంది, సోడా లాంటిది ఏదో క్రియేట్ అవుతుంది అనుకుంటా దాంతో. ఇంకా అవన్నీ రకరకాల ఇవన్నీ కాక్టైల్స్ చేయడం కోసం, ఏదో ఉంది లెక్క. ఆ లెక్క మనకు అర్థం కాకపోయినా కానీ ఇవి చూడగానే చాలా, ఇదిగోండి ఇక్కడ పెట్టిన రకరకాల కత్తులు లాంటివి కలిపే విధంగా ఉండేవి, ఇవన్నీ కప్పులు, ఇవన్నీ చూస్తుంటే ఏదైనప్పటికీ ఒక మంచి టేస్ట్తో ఆ మద్యపానాన్ని ఆస్వాదించడం అనేది చాలా అది న్యాయమైన విషయమే. ఇప్పుడు మద్యపానాన్ని మనమేమి వ్యతిరేకించాల్సిన అవసరం లేదు, అనవసరంగా అలవాటు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికి ఎలా చేయాలనిపిస్తే అలా చేయటమే న్యాయం. ఆ డైరెక్టర్ గారు కూడా ప్రతిరోజు సాయంత్రం తాగే మద్యపానం చేసే సమయాన్ని చాలా ప్లెజెంట్ వాతావరణంలో మద్యపానం చేయడం కోసం ఈ సెటప్ అంతా చేసుకున్నారు. నాకైతే చాలా వెరైటీ కనిపించింది. చూస్తుంటే చాలా బాగున్నాయి కూడా ఇవన్నీ. అదే అదే ఒక్కొక్కటిది ఒక్కొక్క టేస్ట్. దానివల్ల ఏంటంటే ఓకే బాగుంది. మనం చూసామండి, ఏది డిస్పోజబుల్ గ్లాసులో పోసుకుని తాగడం కూడా చూస్తుంటాం మనం. ఆ ముందు కడుపులో పడాలి అంతే, అటువంటివి చూసామండి. ఇటువంటివి కూడా వస్తున్నాం. కానీ ఏదైనప్పటికీ ఆ డైరెక్టర్ గారి పేరు నేను రివీల్ చేయడం న్యాయం కాదు. అయినప్పటికీ నేను ఆయన టేస్ట్ని అభినందిస్తున్నాను.